హాయ్ మిత్రులరా, బౌద్ధం కోసం నా అన్వేషణ ప్రజెంట్ శ్రావస్తిలో, తూర్పు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో శ్రావస్తి ప్రాంతం అంటే ఒకప్పుడు కోసల రాజ్యం యొక్క రాజధానిలో నేను ఉన్నాను. ఇక్కడ బౌద్ధ మాన్యుమెంట్లు చాలా ఉన్నాయి. పెద్ద ఇదంతా చెప్పాలంటే ఒక పర్యాటక కేంద్రం అని చెప్పాలి. సో అయితే ఈ బౌద్ధ అన్వేషణలో నాకు కొత్త కొత్త సవాళ్ళు ఎదురవుతున్నాయి. అయితే నేను మనం ఇన్నాళ్ళు చూసిన బౌద్ధం వేరు, ఇప్పుడు వస్తున్న ప్రజెంట్ వస్తున్న బౌద్ధం వేరు అని చెప్పేసి తెలుసుకొని చెప్పడానికి కూడా చాలా ఆశ్చర్యానికి గురవుతున్నాను. చాలామంది మిత్రులు కూడా దీన్ని అంటే బౌద్ధ ఫాలోవర్స్ కూడా షాక్ గురయ్యి తర్వాత దాన్ని జీర్ణించుకోలేకుండా కూడా కొంతమంది నాతో వాదన చేస్తున్నారు. అంటే ఏంటి మళ్ళీ కొత్తగా కొత్త కాన్సెప్ట్ ఏంటిది అంటే బౌద్ధం అంటే రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం బౌద్ధం పుట్టింది. ఈ యొక్క మామూలుగా అంటే దీంట్లో త్రీ టైప్ ఆఫ్స్ బౌద్ధాన్ని చెప్తుంటారు బౌద్ధ ఫాలోవర్స్. నెంబర్ వన్ వచ్చేసి బుద్ధుడు వేదాలను వ్యతిరేకించి ఆయన వేదాలకు వ్యతిరేకంగా అంటే ఈ యొక్క ఈ బ్రాహ్మణ వేదాలను వ్యతిరేకించి ఆయన బౌద్ధాన్ని కొత్త మార్గాన్ని మొదలు పెట్టాడు అనేది కొంతమంది అభిప్రాయపడుతున్నారు. రెండవది వచ్చేసి బ్రాహ్మణులు ఆ కాలంలోనే అంటే బుద్ధుని కాలంలోనే బ్రాహ్మణులు ఉన్నారు. ఉన్నప్పటికీ కూడా బుద్ధుడు వాళ్ళని వ్యతిరేకించాడు. అంటే రెండు కారణం ఒకటే అయినప్పటికీ కూడా బౌద్ధాన్ని బ్రాహ్మణిజాన్ని కలిపి వెళ్ళే వాళ్ళు కొంతమంది, బ్రాహ్మణిజాన్ని వ్యతిరేకించుకుంటూ వైదికాన్ని వ్యతిరేకించుకుంటూ వెళ్ళే బౌద్ధం ఒకటి. అయితే మూడో షా కోవకు చెందిన వాళ్ళు ఈ యొక్క కొత్త తరాన్ని అంటే కార్బన్ డేటింగ్స్ శాసనాలను బట్టి వెళ్ళేవారు మూడో తరంగా మూడో ఫాలోవర్స్గా మనకు తెలుస్తుంది. అయితే వీళ్ళందరినీ కలిపి నేను ఒక ఒక రిపోర్టర్గా ఒక ఛానల్ వ్యక్తిగా నేను అందరికీ పరిచయం చేసుకుంటూ వెళ్తున్న క్రమంలో నాకు కొత్త కొత్త సవాళ్ళు ఎదురవుతున్నాయి. అయితే ఇన్నాళ్ళు ఈ ముగ్గురు ఈ మూడు ఫాలోవర్స్ బౌద్ధంకి ఫాలోయింగ్ చేసే వాళ్ళందరూ కూడా సిద్ధార్థ గౌతమ బుద్ధుడి నుంచే మొదలయ్యింది బౌద్ధం అని విశ్వసించారు. కానీ ఇప్పుడు అది కాదు అని తెలిసి షాక్ గురవ్వాల్సి వస్తుంది. చాలామంది జీర్ణించుకోలేకపోతున్నారు. అంటే బౌద్ధము సింధు నాగరికత కల్చర్ నుంచే మొదలయ్యింది. బుద్ధులు ఒక్కరు కాదు, ఇరవై ఎనిమిది మంది బుద్ధులు ఉన్నారు అనేది ఒక కొత్త వాతావరణము. ఈ ప్రొఫెసర్లు వీళ్ళందరూ ఇంటలెక్చువల్స్, దానికి సంబంధించిన ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ కూడా ఐడెంటిఫై చేస్తూ వాళ్ళ పేర్లు కూడా అంటే వాళ్ళ శిల్పాలు కూడా అంటే శిల్పం మరి ఇది కొన్ని అక్కడ సింధు నాగరికత నుంచి బౌద్ధం ఉంటే మరి ఆ కాలంలో శిల్ప సంపద లేదు కదా, వాళ్ళని ఎట్లా ఐడెంటిఫై చేశారు, ఏ విధంగా వాళ్ళని మరి వాళ్ళని ఎట్లా మీరు అంటే కేవలము అశోక చక్రవర్తి నుంచే శిల్ప సంపద వచ్చింది, అంటే శిల్ప శాసనాలు వచ్చాయి. తర్వాత కనిష్కుడి కాలంలో గాంధార శిల్పకళ వచ్చింది. ఈ శిల్పకళ వచ్చిన తర్వాతనే అంతా మనకు ఈరోజు విగ్రహాల కల్చర్ వచ్చింది. అంత ముందుకు లేదు కదా. మరి ఇరవై ఎనిమిది మంది బుద్ధులు సింధు నాగరికత నుంచి వచ్చిన వాళ్ళని ఎవరు గుడి గుర్తించారు? మరి ఈ యొక్క పూర్వం రాజులు ఓన్లీ బుద్ధుని విగ్రహాలే శిల్పాలు చెక్కించారు కదా అనే అనుమానాలు కూడా మొదలవుతున్నాయి. అయితే వాస్తవానికంటే మనము తెలుసుకోలేకపోయామని మనం అనుకోవాలి. ఇక్కడ వాస్తవం చెప్పాలంటే శిల్పాలు వాళ్ళు అందరి బుద్ధులు శిల్పాలు వాళ్ళు చెక్కించారు, వాళ్ళు శాసనాలు కూడా రాయించారు. మనం మన విచిత్రం ఏంటంటే మన దేశంలో ఇప్పటి వరకు శాసనాలని కార్బన్ డేటింగ్, శాసనాలని డీకోడ్ చేయలేదు అని చెప్పేసి మనం ఒప్పుకోవాలి. కరెక్ట్గా అశోకుడి శాసనాలు కావచ్చు, రాజుల శాసనాలు కావచ్చు, బయట ఇంకా ఎన్ని ఎంతమంది వాళ్ళందరూ శాసనాలు డీకోడ్ చేయలేదని చెప్పేసి మనము తెలుసుకోవాలి. డీకోడ్ చేస్తే అంటే ఆ యొక్క ట్రాన్స్లేట్ చేస్తే ఈ సమస్య వచ్చేది కాదు. ఇప్పుడిప్పుడు ట్రాన్స్లేట్ చేస్తున్నారు, ఇప్పుడు ట్రాన్స్లేట్ అవుతున్నాయి. ఆ ట్రాన్స్లేట్ అయ్యే క్రమంలో బౌద్ధాల పేర్లు అంటే బుద్ధుల పేర్లు కొత్త కొత్త పేర్లు ఇరవై ఎనిమిది మంది బుద్ధుల పేర్లు వస్తున్నాయి. ఆ బుద్ధులు ఏ కాలం నాటి వాళ్ళు కూడా దాంట్లో శాసనాల్లో లిఖించబడడం జరిగింది. మన కర్ణాటకలో బుద్ధుని విగ్రహాలు బయటపడ్డది. అలాగే ఇప్పుడు నేను ఈ శ్రావస్తి నుంచి నేను వాస్తవానికైతే లుంబినికి, నేపాల్ దేశంలో లుంబిని లుంబినికి వెళ్ళి ఒక సిద్ధార్థ బౌద్ధుడిని వాళ్ళ జన్మస్థలాన్ని చూపించాలనే క్రమంలో అక్కడ ఇంకా ఇద్దరు బుద్ధులు ఉన్నారు, అంతకన్నా ముందు బుద్ధులు ఉన్నారు, ఇరవై ఐదో బుద్ధుడు ఇరవై ఆరో బుద్ధుడు ఉన్నాడని తెలిసి నేను షాక్ గురవుతున్నా. అంటే అదేంటిది, సిద్ధార్థుడే కదా మనకి బౌద్ధము మొత్తానికి మూల పురుషుడు అని అనుకుంటే కాదని తెలిసి షాక్ గురవాల్సి వస్తుంది. మిత్రులరా, ఇక్కడ నేను బౌద్ధం కోసం అన్వేషణ చేసే క్రమంలో నేను వాస్తవాలు మాత్రమే చెప్పుకుంటూ వెళ్తాను. నాకు వచ్చిన పైత్యమో లేకుంటే నాకు వచ్చిన ఆలోచనో లేకుంటే నా మైండ్లో ఏదో వచ్చిన క్రియేటివిటీని నేను చెప్పే ప్రయత్నం చేయను, ఎందుకంటే అది తప్పు అవుతుంది. నేను ఇంతమంది సమ్ ల్యాక్స్ పీపుల్స్ ఈ యొక్క అన్వేషణను వాచ్ చేస్తున్నాను. దీన్ని నేను వాళ్ళందరినీ వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేసి లేకపోతే నా సొంత ప్రయత్నాన్ని మీద రుద్ది అలా చేయడం వల్ల అది కొంతవరకే సఫలీకృతం అవుతుంది, కానీ తర్వాత నేను చరిత్రలో మళ్ళీ అపకీర్తి నెత్తిన పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే వాస్తవికతోనే వెళ్తున్నాను, చరిత్రని చరిత్రగానే పరిచయం చేస్తున్నాను. అందులో క్రమంగానే నాకు ఎదురైన సవాళ్ళని దాన్ని నేను డైజెషన్ చేసుకొని దాన్ని విశ్లేషణ చేసుకొని ముందుకు వెళ్తున్న పరిస్థితి. ఇరవై ఎనిమిది మంది బుద్ధులు నిజంగా ఉన్నారా అనే విషయానికి వస్తే దీన్ని ఎలా విశ్వసించాలి, ఏ విధంగా మనం దాన్ని ఐడెంటిఫై చేయాలి, దానికి ప్రామాణికం ఏంటిది, దీన్ని ఎవరు చెప్పారు, మరి ఎవరు చెప్తే మనము ఈరోజు ఈ యొక్క సబ్జెక్ట్ నమ్మాల్సి వస్తుంది అన్నప్పుడు ఇక్కడ మనం బౌద్ధంలో మన దేశంలో కొంతమంది ఇంటలెక్చువల్స్, ప్రొఫెసర్స్ ఉన్నారు.
వాళ్ళు చెప్పిన విషయాన్ని మనం నమ్మాల్సిందే. ఎట్లయితే హిందూ ధార్మిక సంస్థలు లేకుంటే క్రైస్తవులు లేకుంటే వేరే మార్గాలకు ఎట్లయితే ఉంటారో వీళ్ళందరికన్నా ముఖ్యంగా ప్రొఫెసర్స్ ఇక్కడ దేశవ్యాప్తంగా రాజేంద్ర ప్రసాద్ సింగ్ అని చెప్పేసి ఒక ఆయన భాషా నిపుణుడు, ప్రొఫెసరు, అలాగే ఆర్కలాజికల్ కూడా పనిచేసిన ఆయన. ఆయన ఈ యొక్క బౌద్ధుల చరిత్రలను బయటకు తీశాడు. ఇరవై ఎనిమిది మందిలో నలుగురు చరిత్ర మాత్రమే బయటకు వచ్చింది. ఈ నలుగురు చరిత్రని నేను ఆల్రెడీ ఆయన డేట్తో సహా ప్రకటించేశాడు. వాళ్ళ పేర్లు డేట్లు అన్నీ ప్రకటించాడు. అంటే ఇక మిగిలిన ఇరవై నాలుగు మంది పేర్లు అన్ని డేట్ పేర్లు వచ్చాయి, చరిత్రలు రావాలి. పేర్లు వచ్చాయి, శిల్పాలు వచ్చాయి. అవి ఎక్కడ ఏ ప్రాంతంలో జన్మించారు, ఎప్పుడు జన్మించారు, ఏ సంవత్సరానికి సంబంధించిన వాళ్ళు అనేది శిలాశాసనాలంతా డీకోడ్ చేస్తే కానీ మనకు తెలియని పరిస్థితి. అలాంటి పరిస్థితి ఇప్పుడు మనకు స్టార్ట్ అయింది. నలుగురు బౌ బౌద్ధులని సారు పరిచయం చేశాడు. అది మిగతా మిగతా ప్రొఫెసర్లు కూడా మిగతా ప్రొఫెసర్లు కూడా ఆయనని ఒక రాజేంద్ర ప్రసాద్ సింగ్ గారిని వాళ్ళు ఓకే చేశారు. విలాస్కార వామన్ మిశ్రా మిగతా మిగతా వాళ్ళందరూ కూడా ఈ యొక్క రాజేంద్ర ప్రసాద్ సింగ్ చేసిన అనలిస్ట్ కావచ్చు, ఆయన చెప్పిన సబ్జెక్ట్ అందరూ ఓకే చేశారు. అంటే ఇక్కడ ఇరవై నలుగురు బుద్ధులు వాస్తవం అనేది ఒక క్లారిటీకి అంచనాకు వచ్చేసాం. అయితే ఆ నలుగురిలో నేను ఇరవై ఏడవ బుద్ధుణ్ణి ఇక్కడ సీతాదాహర్లో సీతాదాహర్లో ఇరవై ఏడవ బుద్ధుని కసప బుద్ధ నేను మీకు చూపించడం జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇరవై నిగిహలి నిగి నిగ్లి నిగ్లి హాల్ నిగ్ల నిగ్ల హాల్ ఏదో కొత్త నిగ్లి హాల్ ఈ నేపాల్లో ఇక్కడ నుంచి శ్రావస్తి నుంచి నువ్వు వంద కిలోమీటర్లలో ఒక బుద్ధుడు వస్తున్నాడు, నూట ఇరవై కిలోమీటర్లో ఇంకో బుద్ధుడు వస్తున్నాడు ఇక్కడ నుంచి. అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి నూట నలభై అంటే మూడు లుంబిని నూట నలభై కిలోమీటర్లు వస్తుంది ఇక్కడ నుంచి. సో ఈ ముగ్గురు ఇరవై ఐదో బుద్ధుడు, ఇరవై ఆరో బుద్ధుడు, ఇరవై ఎనిమిదో బుద్ధుడు నేను పరిచయం చేయబోతున్నాను. అంటే వాళ్ళ చరిత్ర, వాళ్ళ డేటు, అలాగే ఆయన కార్బన్ డేటింగ్తో సహా చెప్పాడు ఎవరు ప్రొఫెసరు రాజేంద్ర ప్రసాద్ సింగ్. ఇది ఇది దీన్ని చెప్తుంటే మన వాళ్ళకి ఏమవుతుందంటే బౌద్ధాన్ని ఎక్కడో కొత్త కోణంలోకి తీసుకెళ్తున్నావా, లేకపోతే ఇంకా ఏదన్నా మీరు ఏదన్నా దీన్ని డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నావా అంటే కొంతమంది డైజెషన్ చేసుకోలేకపోతున్నారు. అంటే ఏదైనా తప్పు చేస్తున్నావేమో, రేపొద్దున తీసుకొచ్చి బౌద్ధాన్ని ఎక్కడోసారి కట్టేస్తున్నావేమో అనే ఆలోచన కాదు. నాలాంటి వాళ్ళు ఈ దేశంలో ఎంతోమంది వచ్చింటారు, పోయింటారు. బౌద్ధం అన్వేషణ, బౌద్ధ సత్య మార్గం.
బౌద్ధం సత్య మార్గం అది. ఆ మార్గాన్ని ఎవరు ఏం చేయలేరు. ఎంతమంది తవ్వి ఎంతమంది పూడ్చినా బయటికి వచ్చే సత్య మార్గం కాబట్టి దాన్ని మనము ఎవరేం చేయలేము. వాస్తవాల ప్రకారంగానే మనం వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి నా అన్వేషణలో మీకు చెప్పేది ఏంటిదంటే, వాస్తవం చెప్పాలంటే బౌద్ధంలో ఇరవై ఎనిమిది మంది బుద్ధులు ఉన్నారన్నమాట మనము ఒప్పుకోవాల్సిందే. ఇరవై ఎనిమిది బుద్ధులు ఒప్పుకోవడంతో పాటు వాళ్ళ చరిత్రలు కూడా మీకు తెలియజేసిన బా బాధ్యత నా పైన ఉంది. నేను ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. సో మిత్రులరా, ఇది నా సొంత ఆలోచన కాదు. ఆర్కియలాజికల్గా ప్రొఫెసర్లు అందరూ డిసైడ్ చేసిన తర్వాతనే అదే విధంగా నేను ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మనం చూస్తున్న చరిత్రలో మన రాజులే, ఈ బౌద్ధ రాజులే వాళ్ళ ఇరవై ఎనిమిది మందికి సంబంధించిన నిర్మాణాలు చేశారు. వాటినే మనం ఐడెంటిఫై చేయలేక బుద్ధుడు ఒకే భంగిమలో ఒకే ఆకారంలో ఉంటాడు కాబట్టి అంతా ఒకడే అనుకున్నాం. కానీ ఇరవై ఎనిమిది మంది ఉంటారు అనేది తెలుసుకొని వాళ్ళని డివైడ్ చేసి మీకు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. బౌద్ధము రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం కాదు, సింధు నాగరికత, గ్రీకు నా కల్చర్ నుంచే బౌద్ధం ఉంది. గ్రీక్ కల్చరు యొక్క బౌద్ధ కల్చరు రెండు ఒకే సమపాలనలో ఈ యొక్క భూభాగంలో మొదలయ్యాయని చెప్పడానికి నేను గర్విస్తున్నాను. ఆ విధంగా మీ అందరికీ పరిచయం చేస్తున్నాను. సో బౌద్ధం కోసం నా అన్వేషణలో నేను అనుకున్న మార్గం ఒకటైతే మొదట్లో వచ్చిన కాన్సెప్ట్లకు రోజు రోజుకి మారుతూ ఉన్నాయి. ఇదన్నీ ఒక విధంగా మనం మంచిదే అనుకొని ముందుకు సాగాల్సిన పరిస్థితి. కాబట్టి మీ అందరి సపోర్ట్తో, సహాయంతో నేను ఈ యొక్క అన్వేషణ కొనసాగిస్తున్నాను. ఇక్కడ మీరు ఈ సలహాలు, సూచనలు ఏమంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. లైవ్లో చెప్దాం అనుకున్నా. ఇక్కడ శ్రావస్తిలో ఈ గవర్నమెంట్ పూర్తిగా నెగ్లసెన్స్గా ఈ ఈ యొక్క ప్రాంతాన్ని, ఇది బౌద్ధ ప్లేస్ కాబట్టి ఇక్కడ ట్రైన్ ఫెసిలిటీ లేవు, పూర్తి అంటే రవాణా ఫెసిలిటీ సరిగ్గా ఉండదు, నెట్వర్క్ ఉండదు ఇక్కడ. అంటే ఎందుకు ఈ గవర్నమెంట్ వాంటెడ్గా ఈ యొక్క శ్రావస్తిని పట్టించుకోవడం లేదని చెప్పేసి చెప్పాలి. ఇక్కడ అసలు సిగ్నల్ సాయంత్రం ఏడైతే ఏదో అడవిలో ఉన్నట్టే, ఫారెస్ట్లో మనం జీవిస్తున్నామా అనిపిస్తుంది. అంటే సిగ్నల్ దొరకదు, ఫోన్స్ కలవవు. అందుకే వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తున్నాను మిత్రులారా. Thank you, thank you. జై భీమ్, జై భారత్, నమో బుద్ధాయ.